పేద ప్రజల కష్టాలు తెలిసిన నాయకుడు మన చంద్రన్న అని, కష్టాల్లో ఉన్న ప్రతి పేద కుటుంబాన్ని సీఎం సహాయ నిధితో ఆదుకుంటున్నామని రాజమండ్రి రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. పదమూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్య రక్షణే ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉదారంగా రాష్ట్రంలో వందల కోట్ల రూపాయలు వెచ్చించి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అనేక మంది పేదలకు సహాయాన్ని అందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, రూరల్ మండల తెదేపా అధ్యక్షుడు మచ్చేటి ప్రసాద్, కడియం మండల తెదేపా అధ్యక్షుడు వెలుగుబంటి రఘురాం, పండూరి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
దెబ్బతిన్న రాష్ట్రాన్ని ముందుకు నడపడం కోసం, ఇవాళ పరిశ్రమల పెట్టుబడిదారులను ఆహ్వానించడం కోసం రాజధాని నిర్మాణం కానీ, పోలవరం లాంటి ప్రాజెక్టు నిర్మాణం కానీ అనేక కార్యక్రమాలు చేస్తూనే ఇవాళ సంక్షేమ దృష్టిగా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, మరలా జూలై నుంచి కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని నిర్ణయించారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని నిర్ణయించారు. ఒంటరి మహిళలకు కూడా సహాయం చేసే కార్యక్రమం ఉంది. పదమూడు రకాల పెన్షన్లు ఇవాళ అరవై నాలుగు అరవై ఐదు లక్షల మందికి పదమూడు రకాల పెన్షన్లు నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా ఇవ్వడం జరుగుతోంది. అర్హులకి ఏ ఒక్క అర్హుడు కూడా తగ్గిపోకుండా కార్యక్రమం చేయాలని చంద్రబాబు గారు ఆదేశించారు. ఇవాళ సర్వే జరుగుతుంది. నిజాయితీగా ఎవరికైతే వాళ్ళందరికీ కూడా సాయం చేసే ఆలోచనలో ముందుకెళ్తున్నాం. మానవతా దృక్పథంతో ఇంత భారీ కార్యక్రమం చేసిన చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి రాలా, ముఖ్యమంత్రి సహాయం లేదు. త్వరలోనే చంద్రన్న బీమా రాబోతుంది. చంద్రన్న బీమా వస్తే చాలా వరకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ కూడా తన కార్యకర్తలకు సాయం చేసేదానికోసం ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రవేశపెట్టింది. కోటి ఐదు లక్షల మంది ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ఇన్సూరెన్స్ పార్టీ తరఫున కూడా ప్రీమియం కట్టి దాన్ని కూడా మేము సాయం చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని కోరుకుంటూ మరొకసారి వీళ్ళందరి తరఫున, పేద ప్రజల తరఫున చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.